హలో అండి, welcome to our channel. చూడండి, ఈరోజు మా చెట్లు అయితే చూపిస్తాను మీకు మళ్ళీ ఒకసారి. ఇది చూడండి, సీతాఫలం ఎంత పెద్దగా అయిందో. కుండీలోనే పెట్టాము, అయినా సరే అంత పెద్దగా అయింది చూడండి. ఇదేమో అల్లనేరేడు చెట్టు అంటారు కదా అది. ఇది ఖర్జూరం. ఇదేమో చామంతి, సీజన్ అయిపోయింది కదా. ఇదేమో పూలల్లో వేసి మధ్యలో కట్టుకుంటారు కదా ఆకు, అది. ఇది బచ్చలి కూర. ఇదేమో ద్రాక్ష. ఇది గులాబీ, వైట్ గులాబీ. ఇదేమో రెడ్ గులాబీ, మొగ్గ అయితే వచ్చింది. చాలా పూలు పూసాయి, దేవుడు పెట్టాను. ఇదేమో శంకు పూల చెట్టు అంటారు. అదైతేనేమో సన్నజాజి. ఇది చూడండి తులసి చెట్టు ఎంత పెద్దగా అయిందో తులసమ్మ. ఇది మల్లె చెట్టు. ఇది శంకుపూల చెట్టు. చూడండి ఎంత బాగుందో గ్రీనరీగా. చెట్టు అయితే చాలా పెద్దగా అయింది. ఇదైతే ఇందులో తులసి చెట్టు, ఇందులోనే మళ్ళీ కరివేపాకు. ఇది బచ్చలి. ఇదేమో షుగర్ చెట్టు. షుగర్ ఉన్న వాళ్ళు రోజుకు ఒక ఆకు తింటే షుగర్ కంట్రోల్లోకి వస్తుందంట. ఇది ఇంకా కొంచెం ఎండిపోతుంది, మొన్నే పెట్టాను. Thank you so much.